దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో యువత కీలక పాత్ర పోషించాలి అని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి సూచించారు. రాజనగరంలోని నన్నయ్య విశ్వవిద్యాలయం వద్ద ఈరోజు నిర్వహించిన యువజన ఉత్సవాల్లో ఆమె పాల్గొని మాట్లాడారు. దేశ కీర్తి ప్రతిష్టలను కాపాడాల్సిన బాధ్యత నేటి తరం యువతపై ఉంది అని, దేశంలో అరవై శాతం కంటే ఎక్కువ ఉన్న యువత దేశానికి ఆస్తి అని.
నా మనోభావాలు మీతో పంచుకోవడం అనేది ఇది అమితమైనటువంటి గౌరవంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. వేదిక ముందున్నటువంటి యువతరాన్ని చూస్తున్నప్పుడు భారతదేశ భవిష్యత్తు సురక్షితంగా ఉన్నది అనేటువంటి భావన కలగక తప్పదు. ఎందుకంటే చాలా ఉత్సాహం, కేవలం మా జీవితాల్లో మార్పు రావాలి కాబట్టి మేమేదో చెయ్యాలి అని కాకుండా భారతదేశాన్ని అభివృద్ధిలో అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్ళాలి, సమాజానికి సేవ చేస్తూ మెరుగైనటువంటి మార్పుని సమాజంలో తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఉన్నటువంటి యువత కనుకనే భారతదేశ భవిష్యత్తు సురక్షితంగా ఉన్నది అనేటువంటి ఒక భావన. ఇవాళ భారతదేశానికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ కనుక మనం చూసినట్లయితే ప్రపంచంలోని ఇతర దేశాలన్నీ అన్నీ కూడా ఏజ్డ్ కంట్రీస్, అంటే వృద్ధాప్యంలోకి అడుగు పెడుతున్నటువంటి దేశాలుగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో అతి యువ దేశంగా భారతదేశానికి గుర్తింపు ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. చైనా అనాలోచితంగా ఒకానొక సందర్భంలో భార్యాభర్తలకి ఒకే బిడ్డ ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని వారు తీసుకోవడం జరిగింది. జపాన్ దేశంలో కూడా అదే రకమైనటువంటి ఆచరణ వారు అక్కడ కూడా అనుసరించడం జరిగింది. యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, అభివృద్ధి చెందినటువంటి ఈ దేశాలన్నీ చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి బర్త్ రేట్ ఏదైతే ఉన్నదో అది బాగా తగ్గిపోయినటువంటి సందర్భంలో ఇవాళ నూట నలభై కోట్ల జనాభాతో ఆ నూట నలభై కోట్ల జనాభాలో దగ్గర దగ్గర అరవై శాతం మంది ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి భారతదేశం అతి పిన్న దేశంగా విశ్వమంతా కూడా ఇవాళ గుర్తిస్తున్నటువంటి సందర్భం. ఇవాళ మనమందరం చాలా సగర్వంగా చెప్పుకుంటాం, అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదుగుతున్నది అనేటువంటి భావన మనందరిలో ఉంది. పదకొండవ ఆర్థిక శక్తి నుండి ఇవాళ ఐదవ స్థానానికి మనం వచ్చాం. నరేంద్ర మోడీ గారు రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మూడవ స్థానానికి తీసుకువెళ్తాను అని చెప్పి వారు సంకల్పించడం జరిగింది.
అయితే ఆ సంకల్పాన్ని మనం అందరం కూడా స్వాగతిస్తున్నటువంటి సందర్భంలో మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద ఒక్కసారి దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం యువతరానికి ఉన్నది. ఎందుకంటే ఇవాళ చూసినట్లయితే దేశంలో దేశంలో ఉన్నటువంటి జనాభాలో, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో కూడా మహిళలు యాభై శాతంగా ఉన్నారు. కానీ మహిళల్ని పీడిస్తున్నటువంటి రక్తహీనత, ఇతర అనారోగ్య సమస్యలు, అదేవిధంగా మన దేశం గొప్ప ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నది అని మనం భావిస్తున్నప్పుడు ఒక పాతి కోట్ల మంది పేదరికం నుండి మనం వెలుపలికి తీసుకుని వచ్చాము అనేటువంటి నిర్ధారణ జరిగినా కూడా ఇంకా కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి నిజమైనటువంటి వసతులు అందనటువంటి సందర్భంలో వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం అందరం కూడా గమనించాలి.